NDA కూటమి manifesto తో అధికార వైసీపీ పార్టీ నాయకులకు ముచ్చెమటలు పడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో వైఫల్యాలను ప్రధాన అంశాలుగా చేసుకుని tdp, బీజేపీ, జనసేన కూటమి manifesto రూపొందించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 50 ఏళ్లకే 4000 పెన్షన్ manifesto లో హైలైట్ గా నిలిచింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు 65 సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే వృద్ధాప్య పెన్షన్ ఇస్తున్నారు. శ్రామిక జీవితం గడుపుతూ 50 ఏళ్లకే శక్తి కోల్పోతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్ ఇవ్వడం సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా పాలనలో సంచలనం సృష్టిస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని తెలుగుదేశం ప్రకటించడం ప్రజలు స్వాగతిస్తున్నారు. ఈ యాక్ట్ వల్ల ప్రజల ఆస్తులకు రక్షణ కరువవుతుందన్న భయం ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరిలో ఉంది. మహిళల కొరకు ప్రత్యేక పథకాలు manifesto లో ఎన్డీఏ కూటమి రూపొందించింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నెలకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, డ్వాక్రా మహిళలకు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు వంటి ఎన్నో పథకాలు ప్రజాకర్షణగా నిలిచాయి. జగన్మోహన్ రెడ్డి పాలనలో పిచ్చి బ్రాండ్ల మద్యాన్ని విక్రయిస్తూ ప్రజల ప్రాణాలను హరిస్తున్నారన్న విషయంపై కూటమి manifesto రూపొందించారు. రాష్ట్రంలో పిచ్చి బ్రాండ్లను రద్దు చేయడమే కాకుండా మద్యం ధరలను నియంత్రించి నాణ్యమైన మద్యాన్ని విక్రయించేలా చర్యలు తీసుకుంటామన్నారు. జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా పేరుతో కేంద్రం ఇచ్చే సొమ్ముతో సంవత్సరానికి 15,000 ఇస్తుండగా ఎన్డీఏ కూటమి 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని ప్రకటించారు. విద్యా దీవెన కింద కుటుంబంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు 15వ తేదీ నుండి 20వ తేదీలో పొందేవి. ప్రభుత్వ ఉద్యోగులందరికీ ప్రతి నెల 1వ తేదీన జీతాలిస్తామని కూటమి manifesto లో పేర్కొంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా భర్తీ చేయకపోవడంతో tdp 5 ఏళ్ల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించారు. ప్రతి సంవత్సరం విద్యా అభివృద్ధి కొరకు మెగా డిఎస్సి నిర్వహిస్తామని కూడా manifesto లో రూపొందించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో పెంచిన ఆస్తి పన్ను, చెత్త పన్ను, పెరిగిన నిత్యావసర ధరలు, పెట్రోల్, డీజిల్ ధరలపై సమీక్ష నిర్వహించి తగ్గిస్తామని ప్రకటించారు. 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 60 సంవత్సరాలు వచ్చే వరకు నెలకు 1500 రూపాయలు ప్రకటించారు. కుటుంబ ఆర్థిక వ్యవహారాలకు ఈ నగదు మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి ఫలాలను పెంచి వాటి ద్వారా ఆర్థిక సమృద్ధి సాధించడమే కాకుండా సంక్షేమ పథకాలను కూడా నిరాటంకంగా అందిస్తామన్నారు. రాష్ట్రంలో అధ్వానంగా మారిన రోడ్ల పరిస్థితిని కూడా manifesto లో రూపొందించారు. tdp హయాంలో అమల్లో ఉన్న ఉచిత ఇసుక విధానాన్ని మార్చిన జగన్మోహన్ రెడ్డి సొంత ఆదాయ వనరుగా మార్చుకున్నారు. tdp, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన తక్షణం ఉచిత ఇసుక విధానం అమలు చేయడమే కాకుండా రాష్ట్రంలో భవన నిర్మాణ రంగాన్ని పరుగులు పెట్టిస్తామన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మాయలో ఉన్న ఎస్సీ, ఎస్టీ కులాలకు manifesto లో ప్రత్యేక తాయిలాలను ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలను సరిదిద్దడమే లక్ష్యంగా manifesto లో రూపొందించినట్లు తెలుస్తోంది.